సిఆర్ పాటిల్ని కలిశాను. యాజ్ యూజువల్ పోలవరం రిపోర్ట్ చేశాను. ఫాస్ట్ ట్రాక్లో పోలవరం ముందుకెళ్తా ఉంది. 2027కి పూర్తి చేయడానికి అన్ని విధాల దాన్ని తీసుకెళ్తున్నాం. వీలైతే 2027 మార్చికే చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నాం. ఎక్కడ కూడా స్పీడ్లో కానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు. సిడబ్ల్యూసి ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు. Ministry of water resource minister అయితే 2 మంత్స్కి ఒకసారి రివ్యూ చేసుకుంటున్నారు. అల్టిమేట్గా ఎక్కడా రాజీ పడకుండా క్వాలిటీ కింద ముందుకు పోతున్నాం. ఎలాంటి రాజీ పడకుండా ఓవర్ ల్యాపింగ్, ఓసారి క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే తొందరలో పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. పోలవరం మీ అందరికీ తెలుసు, ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. తెలుగు జాతికి ఇది ఒక పెద్ద వరం. అలాంటి ప్రాజెక్ట్ని డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిపేసి ఈరోజు మళ్ళీ వేరే డయాఫామ్ వాల్ 400 కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర 980 కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. Double the more than double మళ్ళా ఖర్చు పెట్టి ప్యారలల్ డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చాం. కాస్ట్ కూడా పెరిగింది. అయితే ఓసారి ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది. అదే జరిగింది. ఏదైనా కూడా ప్రాజెక్ట్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం. It is going on war footing. తప్పకుండా 2027 పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. As per the schedule, even ahead of the schedule. Water level కూడా ఫేజ్ 1 పూర్తి అవుతానే అది మనకు బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టినటువంటి ప్రొవిజన్, అది పూర్తి స్థాయి నీళ్లు పెట్టాలి. దానికి రీహాబిలిటేషన్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో వర్కౌట్ చేసుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ పోలవరం బనకచర్ల ఒక ప్రాజెక్ట్, దీన్ని ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాం. ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి చేస్తారని వాళ్ళు ఒకరే చేయలేరు. కాబట్టి మేము అడిగింది Government of Andhra Pradesh, Government of India HAM మోడల్లో ముగ్గురం కలిసి చేద్దాం. ఇది పెద్ద ప్రాజెక్ట్. ప్రాజెక్ట్కి 80,000 కోట్లు అవుతుంది. 200 టీఎంసీఎఫ్ నీళ్లు డైవర్ట్ చేయాలని, గోదావరి నుంచి నేరుగా బనకచర్లకు 2200 టీఎంసీ నీళ్లు తీసుకుపోగలిగితే it is game changer. ఇందులో 3 బిట్లు ఉంటాయి. ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ, రెండు Krishna to Nagarjuna Sagar right main canal, అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది, బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది. అక్కడి నుంచి వెలుగొండ కూడా నీళ్లు వెళ్ళే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో. థర్డ్ బిట్ బొల్లాపల్లి నుంచి Nagarjuna Sagar right main canal నుంచి Banakacherla, that is the gateway. అక్కడికి వెళ్తే ఆల్ రిజర్వాయర్స్ కి, ఆల్ కెనాల్స్ కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది. ఇంక్లూడింగ్ సోమశిల, కండలేరు, తిరుపతి, బాలాజీ సాగర్ కూడా వచ్చే పరిస్థితి, రిజర్వాయర్కి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది మొత్తం కలిసి దగ్గర దగ్గర 80,000 కోట్ల రూపాయలు అవుతుంది. దీనివల్ల గాలేరు నగరికి, హంద్రి నివాకి, తెలుగు గంగకి, వెలుగొండకి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ అన్నిటికీ నీళ్ళు ఇచ్చే పరిస్థితి వస్తుంది. దీన్ని తొందరలోనే 1 మంత్ లోపల ఎగ్జామిన్ చేయమన్నాం. ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఈరోజు Telangana రాష్ట్రంలో అక్కడ చిన్న చిన్న ప్రాజెక్ట్ వాళ్ళు కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు గోదావరి మీద. అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏ రాష్ట్రానికి పోయే పని లేదు. ఈ నీళ్లన్నీ నేరుగా విత్ ఇన్ the state. ఇది intra river linkage, not inter state river linkage. Water dispute కూడా లేని ప్రాజెక్ట్. వేరే రాష్ట్రానికి అభ్యంతరం ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ నీళ్లన్నీ కిందికి వచ్చిన తర్వాత కిందన వచ్చిన నీళ్ళని, సముద్రంలో పోయే నీళ్ళని, మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటాం. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమీడియట్ వర్క్ స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా వర్కౌట్ చేస్తున్నాం. గోదావరి జలాల్లో మిగులు జలాలు కాకుండా ఇప్పటికే గోదావరి జలాల పైనంతా కట్టారు. సౌత్ ఇండియాలో గోదావరి ఒకటే ఎక్కువ నీళ్లు వచ్చే రివర్. 100 ఇయర్స్ ఆవరేజ్ 2000 TMC water సముద్రంలో పోయింది ఆవరేజ్. ఈ రోజు తీసుకున్న నీళ్లు 200 TMC నీళ్లు మిగులు జలాలు సముద్రంలో పోయే నీళ్ళని ఇక్కడ డైవర్ట్ చేసుకుంటున్నాం కరువు ప్రాంతానికి. కాబట్టి ఎవరికీ అభ్యంతరం పని లేదు. అందరితో మాట్లాడుతూ అందరినీ కన్విన్స్ చేస్తాం. అందరం కలిసి గోదావరి నీళ్లు వాడుకుంటాం.